నమస్తే, సుస్వాగతం Telangana Public TV Narayanpet. ఈరోజు నారాయణపేట జిల్లాలో ఒక వార్త సంచలనంగా మారి చర్చలుగా కొనసాగుతూ ఉన్నది. గత వారం కిందట లేదా గత పదిహేను రోజుల కిందట న్యూస్ పేపర్లో న్యూస్లో ఒక వార్త దహనంలో వ్యాపించింది. అదే ఆ విషయం మీద ఈరోజు వాస్తవాలు ఏంటి, నిజానిజాలేంటి తెలియజేయడానికి Telangana Public TV ముందుకొచ్చింది. అదేంటంటే నారాయణపేటలో పుట్టగొడుగుల్లాగా ఇటుక బట్టీలు. అవును, ఇది నారాయణపేట జిల్లాలో గత కొన్ని రోజులుగా, గత కొన్ని సంవత్సరాలుగా వ్యాపారం పేరుతో ఇటుక బట్టీల్ని నడిపిస్తూ ఉన్నారు. అది నారాయణపేట జిల్లా వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల కిందట, ఒక వారం కిందట కొన్ని పేపర్లో, న్యూస్ ఛానల్లో పుట్టగొడుగుల్లా ఇటుక బట్టీలు అని చెప్పి, దాంట్లో నిజంగా వారికి అనుమతులు ఉన్నాయా? కరెంటు కానివ్వండి, మట్టి కానివ్వండి, మిగతా అక్కడున్న లేబర్ కార్మికులకు సంబంధించి ప్రధానంగా లేబర్ ఆఫీస్ నుంచి అనుమతులు, ఇవి నిజంగా వాళ్లకు పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా, లేకపోతే అండదండలతో లంచాలతో కొనసాగిస్తున్నారా అనే విషయం మీద మన Telangana Public TV వాస్తవాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తూ ఉంది.
పోతుందని చెప్పాను.
దాంట్లో భాగంగా మనం ఈరోజు తెలుసుకుందాం. నారాయణపేట జిల్లాలో ఇటుక బట్టీల పేరుతో గత కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా వ్యాపారం కొనసాగిస్తూ ఉన్నది. అవి పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా లేదా అనే దాని మీద అనేక రకాలుగా అనేక రోజులుగా వార్తలు వ్యాప్తిస్తున్నా ఇక్కడున్న జిల్లా అధికార యంత్రాంగం కానివ్వండి, లేదా లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ కానివ్వండి, మిగతా ఆఫీసర్స్ ఎవరైనా కానివ్వండి, కనీసం స్పందించకపోవడాన్నే మనం అర్థం చేసుకోవచ్చు నిజంగా లీగలా ఇల్లీగల్గా కొనసాగుతూ ఉన్నాయనే అంశం. అయితే వీరికి ఎవరి అండదండలు ఉన్నాయి? రాజకీయ నాయకుల, అధికారుల, లేకపోతే ఇంకెవరైనా? ఏంటి ఈ మనం చూస్తూ ఉన్నాం ఇటుక బట్టీలు వ్యాపారం చేయడా వ్యాపారం చేయడానికి బతుకుతూ ఉన్నారు. కానీ నిబంధనలకు నిబంధనలకు కొనసా అనుకూలంగానే కొనసాగుతున్నాయా? ఇటు చూస్తే రోడ్డు, ఇది మనం నారాయణపేట టు మద్దూర్కి దామరగిద్ద వెళ్ళడానికి ఉన్న రోడ్డు. రోడ్డుకు అంచునే ఈ ఇటుక బట్టీలు ఇటుక బట్టీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా లే అనే విషయం మీద ఇప్పటిదాకా ఏ అధికారి కానివ్వండి, ఎవరు ఇది పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయని చెప్పి మాట్లాడకపోవడం ఇక్కడ మనం ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్న విషయం.
అయితే ఇక్కడున్న యాజమాన్యం కానివ్వండి, లేదా వీరికి మద్దతుగా ఉంటున్న నాయకులు అనుకోవచ్చు, లేదా అధికారులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నిజంగా వారికి ప్రజల మీద, ప్రజల హక్కుల మీద, ప్రజల ప్రాణాల మీద వాళ్ళకు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఖజానాకు సంబంధించి కాపాడుకునే వాళ్ళు ఉంటే ఈ ఇంత న్యూస్, ఇంత చర్చలు జరుగుతున్నా ఒకరు కూడా స్పందించకపోతే స్పందించకపోవడం, దాన్ని బట్టి మనం ఇవి ఏ రకంగా కొనసాగుతున్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏదన్నా సరే ప్రజలకు అనుకూలంగా, ప్రజల ప్రాణ నష్ట ప్రజల ప్రాణదాన సంబంధించి కాకుండా ప్రజా ఖజానాకు సంబంధించి లోబడే పరిమితులు ఉంటాయి. ఇక్కడ అనేక రకాలమైన అనుమతులు ఉండాలి. విద్యుత్ రంగం, మట్టికి సంబంధించి, లేకపోతే రోడ్డుకి సంబంధించి, లేదా లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి అక్కడ పనిచేస్తున్న కార్మికులకు అన్ని సౌకర్యాలు అనుకూలంగా డబ్బులు వస్తున్నాయా, వాళ్ళకి రోజు వేతనంగా, కూలీ వేతనంగా డబ్బులు అందుతున్నాయా, ఈ విషయాన్ని చూడాల్సిన, పట్టించుకోవాల్సిన అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నట్టు? గత కొన్ని రోజులుగా మన నారాయణపేట జిల్లాలో ఇలాంటి వార్తలు వ్యాప్తిస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఒక అధికారి కానివ్వండి, లేదా ఒక ఈ దీనికి సంబంధించిన యాజమాన్య కమిటీ కానీ స్పందించకపోవడాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది వాస్తవాలేంటి, ఏంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉందాం, తెలుసుకుందాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానివ్వండి, లేదా ఇటుక బట్టీలకు సంబంధించిన యాజమాన్యం కానీ ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వ అనుమతులతో నడుస్తున్నాయని చెప్పి ఎవరు కూడా ప్రకటించకపోవడాన్ని లేదా మాట్లాడకపోవడాన్ని మనం ఏ రకంగానే అనేది మనం ఆలోచించాల్సిన విషయంగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రజలు ప్రజలు అధికారులు, ప్రజల్ని కాపాడాల్సిన పాలకులు ఎవరైనా సరే ఇలాంటి విషయాల మీద ఆలోచించి స్పందించి అవి ఏ రకంగా కొనసాగుతున్నాయి అనే విషయం మీద స్పష్టంగా వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి అధికారి మీద లేదా డిపార్ట్మెంట్ల మీద ఉంటుంది. ఆ రకంగా ఈ రోజుకి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఒక వారం ముందటే కొన్ని పేపర్లు ఇట్లా వస్తున్నాయని. ఇంకో విషయం ఏంటంటే డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నారు అనే ఒక విషయం కూడా చర్చ నడుస్తూ ఉన్నది. అది నిజమా కాదా అనేది తర్వాత. కాబట్టి ఈ రకమైన వార్తలు, ఈ రకమైన చర్చలు సాగుతున్నప్పుడు స్పంద స్పందించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. లేదా దాన్ని మెయింటైన్ చేసే ఇటుక బట్టీల యాజమాన్యం మీద ఉంటుంది. కానీ ఈ రోజుకు కూడా ఎవరు ఆ రకంగా స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించాలి. ఈ రకంగా ఒక అక్కడ పనిచేసే కార్మికులకు సరైన సౌకర్యాలు ఉన్నాయా లేదా అనే విషయం మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఈ విషయం మీద ఇంకా లోతుపాతులు తెలుసుకోవడానికి ఎప్పుడు ఎల్లవేళలా ముందుంటూ ప్రజలకు తెలియజేయడానికి ముందుంటున్న టీవీ Telangana Public TV. చెప్పరా. వస్తున్నా.